Hello friends, welcome to A to Z vlogs. ఈరోజు మనమైతే మన తాడేపల్లిలో ఉన్న మన జగన్ గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాం. ఈరోజు ఆయన వరద బాధితులు, మన విజయవాడ వరదల్లో మునిగిపోయిన ముంపు వరదల వరద బాధితుల వాళ్ళని పలకరించడానికైతే వచ్చారన్నమాట. ఈరోజు ఇప్పుడు ఇక్కడే ఉన్నారు మన జగన్ గారు. ఒకసారి వెళ్ళి ఆ ఇంట్లో చూద్దాం, మొత్తం ఆ ఇంటి బయట వాతావరణం మొత్తం ఎలా ఉందో ఏందనేది అయితే మొత్తం చూద్దాం పదండి ఒకసారి. ఇదిగోండి చూసారు కదా, ఇదే మన జగన్మోహన్ రెడ్డి గారి హోమ్ అయితే. ముందు నేచర్తో అయితే చాలా బాగుండిద్ది హోమ్కి వెళ్ళే రూట్ అయితే ప్లెజెంట్గా. ఇదిగో చూసారా, సెక్యూరిటీ అయితే కొంచెం టైట్గానే ఉంది. చూసారుగా ఒకసారి ఇది చూసారా ఎలా అయితే ఒక స్టాండర్డ్గా ఎలా ఉందో మొత్తం. ఇది హోమ్కి బయట వైపు ఈ గ్రిల్స్తో కవర్ చేసి ఉండిద్ది, లోపల మాత్రం ఒక ప్యాలెస్ లాగా ఉండిద్ది. చాలా బాగుండిద్ది హోము. ఇది మన ఇరవై మూడు ఎకరాల్లో అయితే కట్టించారంట. ఈ రోడ్డు మొత్తం ఇంకా మన జగన్ గారు వచ్చినప్పుడు అయితే ఆఫ్లో ఉండిద్ది. ఒకసారి హోమ్ వ్యూ చూడండి, పక్కన అన్ని పొలాలే. చూసారు ఎంత పెద్దగా ఉందో హోమ్ అయితే. చూసారుగా ఇటువైపు నుంచి కూడా హోమ్ చూడండి, చాలా పెద్ద హోమ్ అన్నమాట. ఇరవై మూడు ఎకరాలంటే చాలా పెద్దది. ఇదిగోండి మన వెహికల్స్ అన్ని వెయిటింగ్లో. ఆయన ఇప్పుడు లోపలే ఉన్నారన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు. చూసారు కదా మొత్తం సెక్యూరిటీ ఎలా ఉందో. Okay friends, thanks for watching.